అమ్మలారా తల్లులారా జర బాగా ఉంటుంది ముచ్చట ఎందుకంటే ఇది మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదేళ్ల లోపల ఉన్న చిన్న చిన్న పోరావాలకు పోలియో చుక్కలు వేయించా ఆ పోలియో చుక్కలు వేయకపోతే పూర్వాల కాలం పడతాయి నడుములు పని చేయి పోరాలు పెద్దగా మొత్తం తక్కిగుల పడతారు మొత్తం జీవితమే ఖరాబ్ అవుతుంది మీరు కూడా బుడ్డ పోరాదలకు సుక్కలు అయిపోయారు వాళ్ళు వస్తే వేయాలి అని ఏం లేదు మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రంలో వచ్చే రెండు చుక్కలు వేస్తారు బస్ స్టాండ్ల రైల్వే స్టేషన్ పిల్లలు సత్తా పెరిగే తను అక్కడికి వస్తాయి మర్చిపోకుని ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు పిల్లలకు ఏమో ఆయతులని భయపడేయకుండా మానేరు మళ్ళీ మన అయితే మాత్రం మీరే బాధపడతారు பாக்கொண்டே பேரி மல்ல மல எப்துனம் பாதி வாரம் மார்ச் மூடு ரெண்டு வேலை இருவி நாரு சூடாவோ சூடா வந்து ஏன்னா పోలియో సుక్కలు వేయించా ఆ పోలియో సుక్కలు వేయకపోతే పోరాగాల కాళ్ళు పోతే నడుములు పట్టి పోరాలు పెద్దదైనంత మస్తుతారు మొత్తా జీవితం ఖరాబ్ అవుతారు మీరు కూడా పుట్ట పోరాలు వేపి వాళ్ళు వస్తేనే వేయాలి అని ఏం లేదు మీరు కూడా పిల్లలను ఆరోగ్య కేంద్రం వల్ల పట్టకపోతే వాళ్లే రెండు సుక్కలు వేస్తారు బస్టాండ్ల రైల్వే స్టేషన్లలో కూడా వేస్తారు అవి పిల్లలు సక్క వేరేస్తాయి ఆదివారం మార్చి పిల్లలకు ఏమో అవుతుంది మాత్రం మీరే బాధపడతారు తప్పకుండా పేరు మళ్ళా మళ్ళా చెప్తున్నాం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు జాతీయ పోలియో చట్టం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో డోస్ ఇప్పించాలి జాతీయ పోలియో చట్టం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు అమ్మలారా తల్లులారా తన బాగా ముచ్చట ఎందుకంటే మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదేళ్ల లోపల చిన్న చిన్న పోరాగాలకు పోలియో సుక్క లేపించిరా ఆ పోలియో సుక్క లేకపోతే పోరాగాల కాలం కొరగోతాయి నడుములు పని అయ్యాయి పోరాలు పెద్దగా మస్తు తక్కువ పడతారు మొత్తం జీవితం

அக்கே முட்ட ஐதேட்டு போராடக்கு போலோ சேப்பிச்சுரா ஆ போலோ சேயக்கோ போராடால நடுமல பண்ணியை போராடம் பெட்டதாக மத்திய தக்குவரம் மொத்தம்

జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు పుట్టినప్పటి నుంచి ఐదు సంవత్సరాల వరకు ప్రతిసారి పోలియో నిర్శించాలి జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు అమ్మలారా తల్లులారా జర బాగా ముచ్చట ఎందుకంటే మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదైన లోపల ఉన్న చిన్న చిన్న పోరాగాలకు పోలియో సుఖ లేపించిరా ఆ పోలియో సుఖ లేకపోతే పోరాగాల కాలం కొరగవుతాయి నడుములు పండియ్యాయి పోరాలు పెద్దదైనంత మస్తు తక్లిగా వాడతారు జీవితమే ఖరాబ్ మీరు కూడా బుడ్డపోరాలకు వాళ్ళు వేయాలి అని పిల్లల ఆరోగ్య కేంద్రంలో వరకపోతే వాళ్ళే రెండు సుక్కలు స్టాండ్ బస్టాండ్ రైల్వే స్టేషన్ సక్కానికి అక్కడికి వస్తాయి మర్చిపోకూరి ఆదివారం పిల్లలకు ఏమో ఇచ్చుదని భయపడేయకుండా మానేరు మళ్ళీ అయితే మాత్రం మీరే బాధపడతారు మల్లమల చెప్తున్నాం ఆదివారం మార్చి ம்மோடு படினப்படி ஐந்து சவாசர வரைக்கும் ఆదివారం போலியோடு சிப் பிள்ளை ஜாத்தீய போலோ சக்கரம் ஆதிவாரம் மார்ச்சு மூணு ரெண்டு ஆதிவாரம் మన நாலு జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు పుట్టినప్పటి నుంచి ఐదు వరకు ప్రతిసారి పోలియో నిర్సిపించాలి జాతీయ పోలియో చక్రం ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై ఆదివారం మార్చి మూడు రెండు వేల ఇరవై అమ్మలారా తల్లులారా జర బాగా ముచ్చట ఎందుకంటే మన జీవితాలకు అక్కడికి వచ్చే ముచ్చట ఐదైనా లోపల ఉన్న చిన్న చిన్న పోరాగాలకు పోలియో సుఖ లేపించిరా ఆ పోలియో సుఖ లేకపోతే పోరాగాల కాలం కొరగవుతాయి నడుములు పండియ్యాయి పోరాలు పెద్దగైనాక మస్తు తక్కువలా వాడతారు మొత్తం